అన్న, ఇవాళ మనమైతే మన కరీంనగర్ వచ్చినాం, మన కుబోటా బండి బుక్ చేయడానికి వచ్చినాం. బండి వచ్చేసి ఇదే, కాకపోతే ఇది మనది కాదు, వేరే జగిత్యాల వాళ్ళు బుక్ చేసుకున్నారు బండి. కొద్దిసేపట్లో డెలివరీ అవుతుంది. మనకు కూడా ఇచ్చేది ఇదే బండి. కాకపోతే దీంట్లో మనకున్న బండ్లు ఏంది అంటే కింగ్ బండ్లు మనకున్నాయి రెండు బండ్లు. ఇది వచ్చి కింగ్ ప్రో బండి. ఇది దీంట్లో కొంచెం కొత్త బండి కాబట్టి కొద్దిగా మార్పులు జరిగినాయి. ఒకటి వచ్చేసి హెచ్ఎస్ట్ పవర్ పెంచినాం, గేర్ బాక్స్ పవర్ పెంచినాం అని షోరూమ్ వాళ్ళు చెప్తారు. ఇంకా మనకు వచ్చేసి వడ్ల ట్యాంక్కి కొంచెం ఎక్స్టెన్షన్ పెంచినాం. మనకు కింగ్ బండికి ఉన్నదేమో 10 బస్తాలదే, కాకపోతే వీళ్ళు ఇంకా 30,000 అదనంగా ఖర్చు అయితే మేము 14 బస్తాలు చేసి ఇస్తామని వాళ్ళు చెప్తారు. లేదా వద్దు అంటే అదే 10 బస్తాల బండి ఇస్తామని చెప్తారు. ఇంకా కొద్ది కొద్దిగా దీనికి బండి ఇంకేం మార్పులు చేర్పులు ఉన్నాయని మనం మెకానిక్ని కూడా తెలుసుకున్నాం. తెలుసుకుంటే మన మెకానిక్ అన్న వచ్చి ఆయిల్ కూలర్ కూడా కొద్దిగా పెంచినాం అని చెప్పిండు. ఇంకొకటి మనది కింగ్, ఇది ఒకటి మన కింగ్ ప్రో ఇది బండి వచ్చి, మళ్ళీ బండి వచ్చి 68. ఇది మన బండి అన్ని బండ్ల కంటే మన ట్రాక్ల బండ్ల కంటే కొద్దిగా చిన్న బండే అయినా ఏం కాదు, పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది బండి వచ్చి. ఇంకా ప్రస్తుతానికైతే బండి ఏం లేదు, అదే ఒక నేను చెప్పింది ఒకటే మాడిఫై అయింది, మిగతా అంతా బండి సేమ్ టు సేమ్ ఉంది. కాకపోతే మీకు ఫుల్ వీడియోలో మొత్తం చెప్తా, బండి కాస్ట్ ఎంత పడ్డది, ఎంత వారంటీ ఎన్ని సంవత్సరాలు ఇచ్చిండు, అది మొత్తం మనం చూద్దాం. బండి నెంబర్ సామాన్ కూడా ఏమి ఇచ్చిండు అని చెప్తాం. బండి ప్రైస్ కూడా మీకు మొత్తం ఫుల్ వీడియోలో మొత్తం చెప్తా, ఆ రోజు మొత్తం చూపిస్తాను.